Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఢిల్లీ కారు బాంబు బ్లాస్ట్లో ఆ 3 గంటలు ఏం జరిగింది అనే మిస్టరీ దాదాపు వీడిపోయింది. ఆ 3 గంటలు పేలుడుకు ముందు ఉమర్ నబీ, డాక్టర్ ఉమర్ నబీ ఆ కారులోనే ఉన్నాడు. ఆ కారులోంచి ఒక్క క్షణం కూడా బయటికి దిగలేదు. అలా ఆ కారు 3 గంటల తర్వాత ముందుకెళ్ళి పేలిపోయింది. అయితే ఆ 3 గంటలు డాక్టర్ ఉమర్ నబీ ఉగ్రవాది, ఉగ్రతాండ, రాక్షసుడు, దుర్మార్గుడు ఏమననొచ్చు. కానీ ఆ 3 గంటల పాటు కారులో ఏం చేశాడు? అక్కడే ఎందుకు కూర్చున్నాడు? కనీసం బయటికి వాష్రూమ్ కోసం కూడా బయటికి రాలేదు. ఆ 3 గంటలు ఏం చేశాడన్నది పెద్ద సస్పెన్స్గా అధికారులు దీనిపై పెద్ద ఎత్తున ఫోకస్ చేశారు. కానీ ఎవరికీ అర్థం కాలేదు అతను బయటికి ఎందుకు రాలేదు, 3 గంటలు కారులోనే ఏం చేశాడు, ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడా అంటూ అనేక రకాలుగా దానిపై ఆరాలు తీశారు. కానీ ఏది అర్థం కాలేదు. కానీ ఒక్కొక్కరు ఉగ్రమూకలోంచి ఒక్కొక్కరు అరెస్ట్ అవుతున్న కొద్దీ డాక్టర్ ఉమర్ నబీ ఆ 3 గంటలు అక్కడ ఏం చేశాడన్నది చాలా క్లారిటీగా అర్థమైపోయింది. ఎస్, ఆ రాక్షసుడు 3 గంటల పాటు పార్కింగ్ ఏరియాలో కార్ పార్క్ చేసుకొని ఆ కార్లోనే బాంబును తయారు చేశాడు. mother of saitan గా భావించే ఆ బాంబును కారులోనే తయారు చేశాడట. మొత్తం రసాయనాల మిశ్రమాలని వేరువేరుగా ఉన్న వాటిని ఏకీకృతం చేసి ఒక బాంబులా అక్కడే కూర్చొని మొబైల్ ఫోన్లో పైనుంచి సూచనలు అందుకుంటూ ఆ బాంబును ఆ పార్కింగ్ ఏరియాలో ఆ కారులో కూర్చొని తయారు చేశాడట. 3 గంటల్లో బాంబు తయారైపోయిన తర్వాత దాన్ని అక్కడే పేల్చాలా ఇంకెక్కడైనా పేల్చాలా అన్నది సంశయంగా మారి అక్కడ జనం రద్దీగా లేకపోవడంతో పైనుంచి ఆదేశాలు వచ్చాయట, అక్కడ పేల్చితే పెద్దగా ఉపయోగం ఉండదని. అందుకే కారును కాస్త ముందుకు పోనిచ్చి జనసమ్మర్దమైన ప్రాంతంలో కారును పేల్చేశాడట. కానీ ఎంత దారుణం, ఆ 3 గంటలు కారులోనే ఉన్నాడు. ఏం చేశాడు? భయపడ్డాడు, బయటికి రాలేదు. అందుకేనేమో చాలామంది అనుకున్నారు, దర్యాప్తు బృందాలు కూడా అదే అనుకున్నాయి. కానీ ఆ దుర్మార్గుడు పార్కింగ్ ఏరియాలోనే ఆ కారులోనే కూర్చొని విడిగా ఉన్న రసాయనాల మిశ్రమాలని ఏకీకృతం చేసి అత్యంత భయంకరమైన బాంబును తయారు చేసి కారును ముందుకు పోనిచ్చాడు, పేలుడుకు పాల్పడ్డాడు, కారులోనే బాంబు తయారు చేశాడు. ఆ 3 గంటల మిస్టరీ అరెస్టులు జరుగుతున్న కొద్దీ దాదాపుగా క్లియర్గా వీడిపోయింది.